హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వీడియో వచ్చి నేను శబరిమల ట్రిప్కి వెళ్తున్నానండి మా వాళ్ళందరితో కలిసి. లాస్ట్ 3 ఇయర్స్గా నేను శబరిమల వెళ్తున్నా, ఇది థర్డ్ టైము. ఇంకా నన్ను స్టేషన్లో డ్రాప్ చేయడానికి మా ఫ్రెండ్ వంశీ వచ్చాడండి. ఇంకా స్టేషన్కి వచ్చేసాము. ఇదే విజయవాడ రైల్వే స్టేషన్ అండి. నేషనల్ ఫ్లాగ్ ఉంటుంది. విజయవాడ మెయిన్ స్టేషన్ అండి ఇది. మా టూర్ బ్యాచ్ మొత్తం 16 మెంబర్స్ అండి. ఆల్రెడీ కొంతమంది వచ్చేసారు. వాళ్ళు ఎక్కడున్నారో ఇప్పుడు నేను చూడాలి. ఈ విజయవాడ రైల్వే స్టేషన్ బయట ట్రైన్ ఇంజన్ కూడా ఉంటుందండి. ఇది ట్రైన్ ఇంజను. వాళ్ళు ఎవరో కొంచెం ఫ్యామిలీతో ఫొటోస్ దిగుతున్నారు వాళ్ళు అక్కడ. మా వాళ్ళంతా ప్లాట్ఫామ్ కోసం వెయిటింగ్ అండి. ప్లాట్ఫామ్ ఇంకా అనౌన్స్ చేయలేదు. ప్లాట్ఫామ్ అనౌన్స్ చేయగానే మేము ఇంకా ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళిపోతాము.
ఇటు ఎక్కొచ్చు, లిఫ్ట్ ఎక్కుతారంట.
ఇంకా ప్లాట్ఫామ్ వచ్చి 10 అండి. మేము ఫస్ట్ దగ్గర వెయిట్ చేసాం కదా, ఇప్పుడు మేము ఫస్ట్ నుంచి 10 ప్లాట్ఫామ్ వరకు బ్రిడ్జ్ మీద నడవాలి. ఇంకా వాక్ చేసుకుంటూ వెళ్తున్నాము. ఇంకా మా ట్రైన్ హాఫ్ అన్ అవర్ లేట్తో ఇంకా ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసిందండి. మాది 3 టైర్ ఏసీ. ఇంకా ట్రైన్ ఎక్కేసామండి. ఆల్మోస్ట్ 11 అయిపోయింది కదా. ఎవరి బెర్త్లోకి వాళ్ళు సెట్ అయిపోయారు. అందరినీ ఒకసారి వీడియో తీసేస్తానండి.
లోపల బాత్రూంలో నీళ్ళు రావట్లేదు.
ఇంకా మార్నింగ్ అందరూ ఫ్రెష్ అయ్యి అందరూ దగ్గర కూర్చున్నారండి. ఇంకా టైం చూసుకొని మా వాళ్ళు గేమ్స్ స్టార్ట్ చేసుకున్నారు. ఎప్పుడు ట్రైన్లో కార్డ్స్ ఆడుకోవడం అలవాటు అండి సరదాగా. ఇంకా మా వాళ్ళు ట్రైన్లో తినడానికి ఇంటికాడ ప్రిపేర్ చేసిన ఫుడ్ని తింటున్నామండి. చపాతీ, పులిహార, పెరుగన్నం అలా సంథింగ్. ఈవినింగ్ దిగేదాకా సరిపోతుందండి అందరికీ.
ఇంకా మేము దిగాల్సిన స్టాప్ వచ్చిందండి, చెంగనూరు. మేము ఆల్మోస్ట్ 9:30కి దిగాము. దిగేసి ఇంకా అందరూ లగేజ్ సెట్ చేసుకుంటున్నారు, అంతా సరిపోయిందా లేదనేది. ఇదంతా చెంగనూరు రైల్వే స్టేషన్ బయట వీడియో అండి. మేమంతా ఒక చోట లగేజ్ పెట్టేసి బయట ఏమన్నా కాఫీ కానీ బూస్ట్ కానీ తాగడానికి వెళ్తున్నాము. నేను ఎప్పుడు అవుట్ స్టేషన్ వచ్చినా బూస్టే ప్రిఫర్ చేస్తానండి, ఎందుకంటే కొన్ని చోట్ల టీ కాఫీ బాగోదు, బూస్ట్ అయితే బెస్ట్. ఇదంతా చెంగనూరు రైల్వే స్టేషన్ బయట అండి. ఇక్కడ హోటల్స్, రూమ్స్ అన్నీ ఉంటాయి, ఫ్రెష్ అవ్వడానికి కానీ ఏదైనా సరే. ఇందాక చెప్పాను కదండి, ఇక్కడే మేము లగేజ్ పెట్టేసి బయటికి వెళ్ళాము. దీని ఎదురుగా వాష్రూమ్స్ ఉంటాయి. ఇంకా మా వ్యాన్ వచ్చేసిందండి, అందరూ లగేజ్ తీసుకొని వ్యాన్ ఎక్కుతున్నారు. ఇంకా అందరూ ఎక్కేది వీడియో షూట్ చేసి నేను ఎక్కేస్తానండి.
ఇంకా రావాలి.
తీసేస్తారంటే కొంచెం ఒక్క నిమిషం ఆగి పెడతాం. ఇప్పుడు మనోడు ఇలా వీడియోలో ఇది చెప్తాడు కదా.
ఇంకా మేము రైల్వే స్టేషన్ నుంచి పంబకి స్టార్ట్ అయ్యామండి, పంబా నది దగ్గరికి. ఒక్కొక్కసారి వెహికల్స్ పంబా నది దగ్గరికి పంపుతారు, ఒక్కొక్కసారి పంపరండి. ఇదంతా ఘాట్ రోడ్డు. మీకు రైల్వే స్టేషన్ నుంచి పంబా నదికి 3 అవర్స్ పడుతుందండి చెంగనూరు రైల్వే స్టేషన్ నుంచి. లొకేషన్ అంతా చూడండి ఎలా ఉందో. కానీ ఇక్కడ ఇవన్నీ ఘాట్ రోడ్స్ చాలా బాగుంటాయండి, కేరళ కదా, చాలా చాలా బాగుంటాయి. ఇంకా మనం పంబా నదికి వచ్చేసామండి. ఇంకా ఇప్పుడు మనం ఇక్కడ పంబా నదిలో స్నానం చేసి ఫ్రెష్ అయిపోయి మనం దర్శనానికి స్టార్ట్ అవుదామండి. మా వాళ్ళంతా కూడా రెడీ అయిపోయారు శుభ్రంగా. ఇంకా మనం దర్శనానికి స్టార్ట్ అవుదామండి.
ఇక్కడ మీకు చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలండి. పైకి ఎక్కలేని వాళ్ళకి డోలీ ఉంటుంది. డోలీ సింగిల్ వే 3,250 రూపాయలు, డబల్ వే 6,500. తర్వాత వచ్చి ఇక్కడ స్పాట్ బుకింగ్ కౌంటర్ ఉంది కదా, అది మనం తిరుపతికి ఎలా టోకెన్ వేయించుకుంటామో ఇది కూడా దర్శనానికి టోకెన్ వేయించుకోవాలి. మన ఆన్లైన్లో లేకపోతే కంగారు ఏం పడవసరం లేదండి. ఇక్కడ ఆన్లైన్ స్పాట్ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. ఇక్కడ వాటర్ ఇస్తారండి, ఆయుర్వేదిక్ వాటర్ చాలా బాగుంటుంది వేడిగా. అది తాగితే మనం ఎక్కలేని ఎనర్జీ కూడా వస్తుంది. మీరైతే స్పాట్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. ఎవరు రిజిస్ట్రేషన్ లేదని చెప్పి ఇక్కడ బాధపడవసరం లేదు, రిజిస్ట్రేషన్ చేస్తున్నారు ఇక్కడ. ఇంకా ఇదేనండి స్టార్టింగ్ పాయింట్. ఇదేనండి క్యూ లైన్ స్కానింగ్ పాయింట్. ఇది మనం టోకెన్ వేసుకొచ్చే కాపీ మనం ఇక్కడ చూపిస్తే స్కాన్ చేసి మనకి లోపలికి పంపిస్తారు. మా వాళ్ళు ఎవరి టోకెన్ వాళ్ళకి ఇచ్చేస్తున్నారండి ఇక్కడ, ఇబ్బంది పడకుండా మళ్ళీ. ఇక్కడ మీకు ఇంకో ఇన్ఫర్మేషన్ అండి, చిన్నపిల్లలు వస్తారు కదా, వాళ్ళకి ట్యాక్స్ వేసే పాయింట్ అండి. ఇది కంపల్సరీ వేయించుకోవాలి పిల్లలకి, ఎందుకంటే చాలా చాలా మంది చిన్నపిల్లలు వస్తున్నారు. వాళ్ళకి ఏమి జరగకూడదు, ఏమి మిస్ అవ్వకూడదు కదా, అందుకే పోలీసు వారు ఇక్కడ ట్యాక్స్ వేస్తున్నారు. ఇంకా 2 అవర్స్కి మేము పైకి ఎక్కామండి. ఇది దగ్గర 6 to 7 kilometres ఉంటుంది. ఇదేనండి స్వాములు వెళ్ళే లైను. ఇదంతా మేము సివిల్ వెళ్ళే లైన్ అండి. ఇది నేను టైర్డ్ అయిపోయి నా షర్ట్ తీసేసానండి, చిరాగ్గా ఉందని. ఇక్కడి నుంచి మీకు స్వామివారి మెట్లు కనిపిస్తాయండి. ఇది సివిల్ లైన్ దర్శనం అండి. సివిల్లో వచ్చేవాళ్ళు ఈ లైన్లో వెళ్ళాలి. స్వాములు దర్శనం చేసుకొని కూడా మళ్ళీ సివిల్ లైన్లో వస్తున్నారు. దానివల్ల మాకు కొంచెం రష్ అనిపించిందండి. ఈ 5 to 6 lines ఉన్నాయి ఈ చివరి నుంచి ఆ చివరి వరకు.
14. వీళ్ళు నలుగురేనా ఆగింది? మిగతా 11 మంది వచ్చేసారా?
వీడియోలో నా వెనకాల చూస్తున్నది స్వామివారి సన్నిధి అండి. అక్కడ వీడియో అలో లేదు, అందుకే వీడియో తీయలేదు. మా దర్శనం అయ్యేసరికి 4 అయిందండి. 4 అయిన తర్వాత మేము స్వామివారి సన్నిధిలో వచ్చి పడుకున్నాము. ఇంకా మిగతా వాళ్ళు ఒకటికి 3 సార్లు, ఒకటికి 5 సార్లు దర్శనాలు చేసుకున్నారు. అందరం అసెంబ్లీ అయ్యేదాకా ఇక్కడే ఉంటామండి, చెట్టు దగ్గర ఇక్కడే పడుకున్నాము. ఇంకా స్వామివారి సన్నిధిలో మేము దిగిన ఫొటోస్ అండి. లాస్ట్ ఫోటో ఇది. ఇంకా అందరూ అసెంబ్లీ అయిన తర్వాత ఇక్కడ బూస్ట్ కానీ టిఫిన్ కానీ చేసేసి కిందకి రిటర్న్ అయ్యామండి. ఇది రిటర్న్ వచ్చేవి. ఇది మొత్తం ఫారెస్టేనండి. అక్కడక్కడ జంతువులు కనిపిస్తాయి. ఇది చూడండి ఎంత బ్లాక్ కలర్లో ఉందో, ఎంత న్యాచురల్గా ఉందో. ఇది అందరూ ఫుడ్ అలా పెడుతుంటే వచ్చి తింటుందండి. మీరెవరు అలా పెట్టకండి, మనకి చాలా డేంజర్ అది. వీళ్ళంతా డోలీలో వెళ్ళి రిటర్న్ వస్తున్నారండి. చెప్పే కదా ఇందాక మీకు డోలీ కాస్ట్ 4 మెంబర్స్ అయితే ఇది డోలీ అండి. చెట్లు కానీ వాతావరణం చూడండి ఎంత బాగుందో. ఇదివరకు ఇంత ప్లెయిన్ రోడ్ ఉండేది కాదండి, ఇప్పుడే వేసారు ఇదంతా. ఇదివరకు అడవిలో రావాలి. ఇదివరకు వచ్చేయడానికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు కొంచెం ఈజీయే, ఇదివరకు రోజుల్లో అయితే చాలా కష్టం అండి అది. చాలా చూడండి చిన్నపిల్లలు ఎంతమంది ఉన్నారో, చాలామంది చిన్నపిల్లలు. ఇంకా కిందకు వచ్చేసామండి. కిందకి రాగానే కొబ్బరి బొండాలు ఉంటాయి. ఇక్కడ కొబ్బరి బొండాలు తాగడం అలవాటు అండి కిందకి రాగానే. ఇది పంబా నది నుంచి పైకి వచ్చిన తర్వాత బస్ స్టాప్ కోసం లైన్ అండి. ఇక్కడ మా వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం. ఇంకా స్వామివారి దర్శనం అయిపోగానే కిందకు వచ్చామండి. ఈలోపు మా డ్రైవర్ మా దగ్గరకు వచ్చాడు వ్యాన్ తీసుకొని. అందరం ఇంకా కలిసిపోయామండి. ఇంకా వ్యాన్ ఎక్కేసాము. ఇక్కడితో స్వామివారి దర్శనం అయిపోయిందండి. నెక్స్ట్ వీడియో మా అలపి బోట్ వీడియో వస్తుందండి. అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.